నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లె గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ గిత్తలు రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా అండి. ఈ యొక్క గిత్త కంబైన్డ్ జతగా వాసుదేవారెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం అండి. కంబైన్డ్ జతగా మంచి ప్రదర్శనిస్తున్నాయి ఈ గిత్తలు. ఆర్కే బుల్స్ వచ్చాయని ఆ జత వీడియో కూడా తీస్తాను. వాసుదేవారెడ్డి గారండి, వారి న్యూ కేటగిరీ గిత్త, వెంగన్నపల్లి గ్రామం. ఫ్రెండ్స్, ఈరోజు జరుగుతున్నటువంటి యాగంటిపల్లి న్యూ కేటగిరీ విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మార్తల సుదర్శన్ రెడ్డి అన్న, హాయ్ అన్న. వచ్చారన్న, తీస్తాను. అవి కొంచెం లాంగ్లో ఉన్నాయి, తీస్తాను ఆ జత కూడా. ఈ గిత్త వాసుదేవారెడ్డి గారు, వెంగన్నపల్లి గారిది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం అండి. మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తలండి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు. Okay friends, thank you, thank you for watching.